దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చూడండి, యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం. అక్కడ దర్శనం చూశాడు యెహెజ్కేలు. ఆ దర్శనాన్ని చూడగానే లెగిసిరా, లెగిసి వచ్చి అక్కడ ఏం జరుగుతుందో చెప్పు, అక్కడ ఏం జరుగుతుందో చెప్తే నేను చూస్తాను అంటున్నాడు. అక్కడ జరిగింది ఏమిటి? ఒక ఒక దర్శనాన్ని చూశాడు యెహెజ్కేలు. ఆ దర్శనాన్ని చూడగానే కోమాలోకి వెళ్ళిపోయాడు. ఆత్మ ముట్టి బలపరిచి, లేవు, లెగిసి నించో అని ఒక గ్రంథం ఇస్తే ఆ గ్రంథం తిన్నాడండి. రెండు పక్కల రాసి ఉన్న గ్రంథాన్ని తిని దాంట్లో ఏముందంటే విలాపము, మనోదుఖము, రోదన అందులో రాసి ఉంది. ఇప్పుడు యేసయ్య మనకు ఒక కథ చెప్పాడు. ఏమని? నేను మీకోసం ప్రాణం పెడుతున్నాను, మీరు ఒక ఈ విషయాన్ని, తెలిసిన సత్యాన్ని ఇతరులకు చెప్తారా? వాళ్ళు కూడా రక్షించబడాలి. అలా రక్షించబడినప్పుడు అనేక మంది రక్షించబడతారు. అలా రక్షించబడినప్పుడు అందరూ అంతటా మారు మనసు పొందుతారు అని సత్యం చెప్పాడండి. అలాగే ఈ యెహెజ్కేలు ప్రవక్తకి ఒక దర్శనం చూపించి, ఆ దర్శనం చూడగానే ఈ పత్రాన్ని, ఈ పత్రికని తినమని రెండేపులనే రాసి ఉంది. ఆ పత్రికని తినమంటే ఆయన తినేశాడు. తినగానే దానిలో లాభం ఉంది, మనోదుఖం ఉంది. మనోదుఖం అంటే ప్రార్థన. ప్రార్థనలో అడగటం, విలిపిస్తాం, పశ్చాత్తాపడతాం, రోధిస్తాం. దీంట్లో రాసుంది. అసలు ఏంటి విశాల మార్గాన్ని ఎంతమంది వెళ్ళిపోతున్నారు, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు, యుగ యుగాలు దీని ఇక్కడ జరిగేది ఏమిటి అనే విషయంలో ఈ గ్రంథము రాసి ఉంది.
లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై వచనం చూస్తే, దేవుడి రాజ్యము ఎప్పుడు వచ్చినని పరిసయ్యులు అడుగుతున్నారు. దేవుని రాజ్యం ప్రత్యేకంగా రాదు, మన మధ్యనే ఉంది. అది అక్కడుంది, అక్కడుంది, ఇక్కడుందని చెప్పడానికి వీలు పడడానికి లేదు అని చెప్పాడు యేసయ్య చెప్పాడు. పరిసయ్యులేమో చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. దేవుని రాజ్యం మన మధ్యనే ఉందంటున్నావు. అవును, దేవుని రాజ్యం మన మధ్యనే ఉంది. నోవహు దినములలో కూడా దేవుని రాజ్యం ఉంది, లోతు దినములలో కూడా దేవుని రాజ్యం ఉంది. నోవహు రోజుల్లో జలప్రళయం వచ్చినప్పుడు ఎంతమంది చనిపోయారో అంతమందికి ఎనిమిది మందిని బాప్తిసం ఇచ్చి నడిపించిన దేవాది దేవుడు, ఆ చెరలో ఉన్న ఆత్మల్ని కూడా నడిపించిన దేవుడు, లోతు దినాల్లో కూడా అగ్నిగంధకాల్లో కాలిపోయినప్పుడు రక్షించిన దేవుడు, అబ్రహాము మొరపెట్టిన మొరకి అబ్రహాము ఎలాగైతే రోధించాడో, అయా పదిహేను మందిని ఉంటే బతికిస్తావా, యాభై మందిని ఉంటే బతికిస్తావా, ముప్పై మందిని ఉంటే బతికిస్తావా అని ఇలా అడిగినప్పుడు దేవుడు తట్టుకోలేక వాళ్ళని బతికించినప్పుడు వాళ్ళు ఎలాంటి జనాంగానికి జన్మనిచ్చారో, ఎంత భయంకరమైన అమోలికీలు ఎదోమీయులు తయారయ్యారో మనం అందరూ చూస్తున్నాం. ఇప్పుడు అందరూ అంతటా మారు మనసు పొందాలి, రక్షించబడాలి. దేవుడు చూస్తున్నాడు. మన ఖాళీ పాత్ర హృదయాన్ని అతని వైపు తిప్పినప్పుడు అతను అభిషేకిస్తాడు మనల్ని. ఎందుకంటే యెహెజ్కేలు అతన్ని చూసి అడ్డంగా సాగిలపడిపోయి దేవాది దేవుడికి తాను ఖాళీ పాత్రని చూపించాడు. మన ఖాళీ పాత్రని హృదయాన్ని అతని వైపు తిప్పినప్పుడు ఆయన చూసి ఏది ఆయన దగ్గర దాయలేము. మన ఖాళీ పాత్రను ఆయన చూస్తాడు ఇలా వంగి, మరుగైంది ఏది ఉండదు, దేనిని కప్పిపెట్టలేము. కాబట్టి మీ హృదయాలు జీవంతో, జీవజలాలతో, అభిషేకంతో, ఆశీర్వాదంతో నింపాలి అంటే మీరు హృదయం శుద్ధీకరించబడాలి. యేసు రక్తం ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రులుగా చేస్తుంది. అప్పుడు ఇతరులను రక్షించడానికి, ఇతరులను ప్రేమించడానికి, పొరుగువారిని ప్రేమించడానికి, సహోదరుని ప్రేమించడానికి మిమ్మల్ని బలపరుస్తాడు. ఖాళీ హృదయాన్ని దేవుడు నింపుతాడు. మీ ఖాళీ హృదయాన్ని, కేవలం ఖాళీ హృదయం ఉంటేనే, ఆ చెత్త ఈ చెత్త ఉంటే నింపలేడు. పశ్చాత్తాపడి అంత ఖాళీ చేసుకుని నీవే దిక్కు, నన్ను నింపుదేవా, నీకు స్తోత్రాలు అని అంటే చాలు. స్తుతులపై ఆసీనుడాయన. హల్లెలూయా హల్లెలూయా అంటే అందరినీ మనము స్తుతించాలి దేవుణ్ణి. దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడు మహింపరచబడతాడు. నీ హృదయాలు జీవజలంతో నింపబడతాయి. హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం. దేవుణ్ణి మనం ఎంత ఘనపరుస్తామో నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని దేవుడు చెప్పాడు. జీవితంలో జయ జీవితం అంటే మనకి నేర్పిస్తున్నాడు దేవుడు. మన హృదయము నింపబడినప్పుడు దేవుడు మనల్ని బలపరుస్తాడు. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. దేవుని తేజస్సు మన హృదయాల్ని నింపబడ్డప్పుడు మనము ఉజ్జీవించబడతాం, ఉజ్జీవంతో నింపబడతాం. పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడు వచనం. ఆయన దూషించబడి దూషింపబడలేదు, శ్రమ పట్టబడి న్యాయముగా తీర్పు తీర్చు దేవునికే తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన దూషించినప్పుడు దూషించబడలేదు, బదులు పలకలేదు, శ్రమ పెట్టినను న్యాయముగా తీర్పు తీర్చు దేవుడికే తన్ను అప్పగించుకుని తన అడుగు జాడల యందు మనందరికీ నూతన సృష్టి. మనల్ని ఎలా చేశాడు? నూతన సృష్టి. తన్ను తను అప్పగించుకుని కొవ్వొత్తులా వెలిగిపోయాడు. శిలువ మీద రక్తం కార్చి కొట్టబడి, దున్నబడి, చీల్చబడి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడండి. విలాపము, రోదన, మనోదుఖము ఆ బుక్ని యెహెజ్కేలు తిన్నాడు, ప్రవక్త తిన్నాడు. ప్రవక్తల మాటలని, ధర్మశాస్త్రాన్ని నేను కొట్టివేయనాకి రాలేదు, కానీ దాన్ని నెరవేర్చడానికి వచ్చానన్నాడు యేసయ్య. ఒకటే ఒక పని చెప్పాడండి మనకి, నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించు. నువ్వు ప్రేమించలేకపోతున్నావు అంటే సరైన వాడివి కాదు. నీ ఈర్ష ఒకరోజు చాలా భయంకరంగా నిన్ను ఈడ్చుకెళ్ళిపోతుంది. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించాడని దేవుడు చెప్పాడు. పది ఆజ్ఞలు తీసేసి పూర్ణ ఉదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నన్ను ఆరాధించమని దేవుడు చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని దేవుడు చెప్పాడు. అలా పొరుగువాన్ని ప్రేమించలేకపోతున్నావు అంటే నువ్వు ఎవరివి? అసలు నువ్వు ఎవరివి ఈరోజు? ఒక పొరుగువాన్ని ప్రేమించలేనప్పుడు జీవమరణములు నాలిక వశము, దాని యందు ప్రీతి పడేవాడు దాన్ని అనుభవిస్తాడంట. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించలేనప్పుడు చాలా భయంకరమైన స్థితిగతులు మారిపోతాయి. దేవుడికి అన్నీ తెలుసండి, ఏది దాయలేము. దేవుడి దగ్గర ఏదైనా దాయగలమా? దేవుడి దగ్గర ఏది దాయలేము. మన శుద్ధ హృదయం లేకపోతే దేవుడు అంగీకరించడు నీ విన్నపాన్ని, ప్రార్థనల్ని. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని మాటలో చాలా చాలా అర్థం ఉంది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, దేవుడి రాజ్యం మా మధ్యన ఉందయ్యా. విలాపము, మహారోదన, దుఃఖము అన్నీ కూడా ఆ పత్రికలో ఉన్నాయి తండ్రి. ఆ పత్రికలో ఏం రాసింది? దుష్టుడు మరణముందుట నాకేమాత్రమని ఇష్టమా? దుష్టుడు మరణముందుట నాకు ఏమాత్రం ఇష్టం ఉండదే. అటు తన ప్రవర్తన దిద్దుకుని బతుకుతూమే కదా.
హల్లెలూయా. తండ్రి, నిన్ను స్తుతించటం ఎంతో మేలయ్యా. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో నన్ను ఆరాధించమన్నా, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమన్నా. నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. యేసయ్యా, జీవమరణములు నాలిక వశము, దాని యందు ప్రీతిపడువాడు దాన్ని అనుభవిస్తాడని చెప్పావు. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.